పెన్ను జేబులో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th November 2024, ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నా దగ్గరికి ఇందాకనే మహబూబ్ నగర్ నుంచి ఒక కస్టమర్లు పాపం బస్కి వచ్చిర్రు. నేను లొకేషన్ పెట్టినా వచ్చిర్రు. ఒక బండి నా షెడ్లో ఉండే, ఇంకా మిగతా బండ్లు కస్టమర్ల దగ్గర ఉన్నాయి సార్, తెప్పిస్తా అని చెప్పిన. కానీ మళ్ళీ పొద్దున్నే 8:30, 9 గంటలకు వచ్చిర్రు. సార్, అంత పొద్దున మేము రాము, ఎందుకంటే లాంగ్ డ్రైవ్ చేసి వచ్చున్నాం, నిద్ర సరిపోదు కాబట్టి. ఫొటోస్ పంపించినాం. ఒక గంట ఆగురు సార్, కస్టమర్లు బండ్లు తీసుకొని వస్తారని కూడా చెప్పినాం. కానీ ఈ లోపే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మూడు బండ్లు ఉన్నాయి. ఈ మూడు బండ్లు వీడియో చేద్దామనే ఉద్దేశంలో ఆ మూడు బండ్లే కలిపి వీడియో చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవన్నీ తెలంగాణ లోకల్ బండ్లే, అన్ని షోరూమ్ ట్రాక్ రీడింగ్లు ఉన్నాయి. డైరెక్ట్ వచ్చి బండ్లు చూసుకొని, మాయి కావు, కస్టమర్లే సార్. మీకు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అట్లా వాళ్ళ దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇవన్నీ ఈ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండ్లే. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు, 50 కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళి మన దగ్గర తీసుకొచ్చి పెట్టి అమ్మకానికి. ఈరోజు సండే కాబట్టి వాళ్ళు కూడా పొద్దున్నే లేవరు, కొంచెం లేట్ అయింది. కానీ కస్టమర్ ఆగలే, వెళ్ళిపోయిండు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చినాక కూడా కాల్ చేసినా నా ఫోన్ లిఫ్ట్ చేయలేరు. కానీ నడుస్తాము దాంట్లోకి వెళ్ళి చేస్తే లిఫ్ట్ చేసిర్రు. అన్న, మేము గంట సేపు వెయిట్ చేసినాం, మీ బండ్లు రాలేవు అన్నాడు. అంత దూరంకి వెళ్ళి వచ్చి ఒక 2-3 గంటలు కూడా వెయిట్ చేయకపోతే, ఈ గంట తొందర ఉంటే మనం ఏం చేస్తాం? ఇక బండ్లు అయితే ఉన్నాయి సార్, ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇది 2017 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2017 April registration, Hyundai i20 Asta optional. కేవలం 88,000 కిలోమీటర్ తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. Six air bag, push button start, auto climate control AC, alloy wheels, ABS brake ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా వస్తాయి. బ్లూటూత్ కనెక్షన్ ఇన్బిల్ట్, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆ ఫెండర్ లైన్ కవర్ వెళ్ళిపోయింది, ఒకసారి గట్టి చూపెట్టు. అన్న ఆపు బండి, కడి ఇటు కడి ఇటు కడి. ఫెండర్ లైన్ కవర్ వెళ్ళిపోయింది మొత్తం. ఈ క్లిప్లలోకి వెళ్ళి ఆ టైర్కి తగులుతుంది. అటు పెట్టు బండి కట్టి. ఇక ఈ బండి వచ్చేసి 2017 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 78,000 showroom track reading, reading tampering కాదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. నేను ప్రైస్ ఎప్పుడు మర్చిపోయినా దీన్ని. ఇది కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 2032 ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai i20 Asta optional, diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. పైన బ్లాక్ వచ్చి కింద రెడ్ వస్తుంది. డ్యూయల్ టోన్, డ్యూయల్ కలర్ ఇది, మెరూన్ కలర్ బండి. డీజిల్ బండి, లీటర్కి 24, 25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 7 లక్షల, సారీ, 6,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండిది మళ్ళీ దగ్గరికి వెళ్ళి మొత్తం లాస్ట్కి వీడియో పెడతా చూడుర్రి. ఈ బండి వచ్చేసి 2017 November manufacturing, 2018 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 78,000, మొత్తం షోరూమ్ ట్రాక్. ఇది కూడా i20 Asta optional, six air bags ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది. వైట్ కలర్, పైన రో బ్లాక్ వచ్చి కింద వైట్ వస్తుంది, డ్యూయల్ టోన్, డ్యూయల్ కలర్. ఇది తెలంగాణ లోకల్ బండ్లు సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయినాయి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి. కస్టమర్ ధర 6,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది వచ్చేసి i20 active, 2015 October manufacturing, 2016 February registration, diesel బండి. 1,20,000 తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ మూడు బండ్లల్లో క్లియర్గా ఏమేమి మైనస్లు ఉన్నాయో కూడా నేను దగ్గరికి వెళ్ళి చూపెట్టుకుంటా వీడియో చేస్తా. అది మీరు క్లియర్గా వినండి. ఒకవేళ నచ్చితేనే ఇక్కడ దాకా రారు సార్. ఒకవేళ మీకు ఇందులో ఏ బండి అయినా కావాలంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. కాల్ చేస్తే ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. ఒకవేళ మీకు ఓకే అయితే మీరు అడ్వాన్స్ కొడితే వాళ్ళకే కొట్టాలి. వీడికి వచ్చినాక బండి నచ్చాలంటే వాళ్ళు ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యరు. లేదు, వీడికి వచ్చినాక చూసుకొని మాట్లాడుకుంటామంటే డైరెక్ట్ వచ్చి బండి చూసుకోరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం చూసుకోరు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఇగో ఇంజన్ చూసుకోరు, ఇప్పటివరకు ఇంజన్ ఓపెన్ కాలేదు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్ ఇది. ఈ గ్లాస్ మీద కోడ్ ఏముంది చూడు. రైట్ సైడ్ ఒరిజినల్ ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది.
బిఎఫ్ ఉంది.
మిగతా గ్లాసులు అన్ని చెక్, ఏమున్నాయి? ఏముంది?
ఇది ఒక్కదాని మీద సీడీ ఉంది.
అది చేంజ్ అయింది అన్నట్టు. బండికి టైర్లు ముంగటే అయితే రెండు సిల్ టైర్లు ఉన్నాయి sir. Diamond cut alloy wheels.
మిగతా అన్ని బిఎఫ్ ఉంది.
Right side driver glass ఒకటి చేంజ్ అయింది. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఇది i20 Active, 2016 February registration. ఇది కంప్లీట్ మెరూన్ కలర్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. Bluetooth connection, music system, auto climate control AC, 6 speed gear box ఉంటుంది. ఫైవ్ రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాస్ ఒరిజినల్ బిఎఫ్ ఉంది. స్టెప్నీ టైర్ లేదు. ఇస్తాడు, ఎటు పోదు, ఇబ్బంది ఏం లేదు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. i20 Active SX sir ఇది. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ ఉంటుంది, ఇస్తాడు, ఇబ్బంది లేదు. ఇది ఒక డిఫెన్స్ ఆఫీసర్ది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. సారీ. 1,20,685 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. డ్రైవర్ సైడ్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది బండ్లే. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఈ బండి తీసేయి, ఆ బండి పక్కట్టేసి. ఇది 2018 రిజిస్ట్రేషన్ సార్. ఇది ఫెండర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. మీరు రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి. లోపల ఏబిఎస్ బ్రేక్, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇది ఇంజన్ ఓపెన్ అయింది సార్. ఇది ఇంజన్ గ్యాస్ కిట్ పోయినట్టుంది, గ్యాస్ కిట్ వేసిర్రు. ఇక కావాలంటే మీకు ఇక్కడ బీడింగ్ కనబడుతుంది చూడు.
ఇటు సైడ్ సిల్ టైర్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇది డ్యూయల్ కలర్ అనేది పైన మనం చేయించుకున్న సార్, షోరూమ్ నుంచి రాదు. ఇది అన్లాకి అటు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బండి ఇంటీరియర్ అంతా ఓకే ఉంది. కాకపోతే దీని సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ కవర్ చేయబట్టి సీట్ల ఎయిర్ బ్యాగ్ బయటకు అత్తలు కనబడతలేదు. ఇగో ఇటు సైడ్ కూడా పెయింట్ అయింది సార్. ఇక్కడ పెయింట్ పడ్డది చూడు, మీకు కనబడుతుంది క్లియర్గా. ఈ ఫుట్ రెస్ట్ కూడా పెయింట్ అయింది. ఈ బండి టచ్ అప్ అయినాయి. ఈ డోర్ కూడా పెయింట్ అయింది. ఇక్కడ చూడరు, పెయింట్ పడ్డది. ఇగో. ఇవన్నీ చూడాలి కొనేటప్పుడు. కొద్దిగా అంత తెలిస్తే నాకే అన్నీ తెలుసు అని ఫీల్ అవుతారు బాగా మంది. డిక్కీ డోర్ కూడా పెయింట్ అయింది. అంటే బ్రష్ తోటి వేసారు, మొత్తం పెయింట్ కాలే. ఓన్లీ ఇక్కడ రస్ట్ వచ్చినట్టుంది, బ్రష్ తోటి పెయింట్ వేసారు. వెనకాల ఒక టైర్ అయితే వేసుకోవాలి సార్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంది.
అన్నది గ్లాస్ కోడ్స్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి.
75,000 తిరిగింది sir. Original reading, reading tampering కాదు. కానీ హెడ్ గ్యాస్కెట్ అయితే చేంజ్ అయింది బండిది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి తీసే. ఇది కూడా i20 Asta optional sir. 2017 April registration, 2032 April వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్, ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు. ఇంజన్ మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది ఈ బండిది. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ బంపర్కు ఫెండర్కు చిన్న గీతలు పడ్డాయి. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. పుష్ బటన్ స్టార్ట్, ఆటో. ఈ డోర్ రీప్లేస్ అయింది. ఈ డోర్ ఒరిజినల్ కాదు.
ఈ డోర్ ఒరిజినల్. వెనకాల టైర్లు 60%, 70% ఉన్నాయి. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి. Dicky door original, dicky glass original. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ సీల్ ఉంది. i20 Asta, Asta optional. వెనకాల టైర్లు ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. 88,209 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఇక బండ్ల మైనస్ అంటే లెఫ్ట్ది ఫస్ట్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది. బండికి push button start, auto climate control AC. Second డోర్కు చిన్న చిన్న రెండు డెంట్లు ఉన్నాయి. ఈ బండికి ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు 50% ఉంటాయి. స్టెప్ని 80% ఉంది సార్. ఈ మూడు i20లు కూడా కస్టమర్లే. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి బండ్లు జగిత్యాల చూసుకోండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.